ఎస్పెషలీ జూన్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్ వరకు ఈ సీజన్లో కొన్ని రకాల viralinfections, అంటే స్టార్టింగ్ ఫ్రమ్ డెంగీ ఫీవర్, తర్వాత కొన్ని రకాల ఫీవర్స్ లైక్ టైఫస్ ఫీవర్స్ అని, మలేరియా, టైఫాయిడ్, సో అట్లా ఈ విధమైన ఇన్ఫెక్షన్స్ రావడానికి కొంచెం ఎక్కువ పిల్లల్లో ఎక్కువ రిస్క్ ఉంటుంది. అట్లాగే గ్యాస్ట్రోఎంటరైటిస్ అంటే అతిసార వ్యాధి, అంటే because of అట్మాస్ఫియర్లో చేంజ్ వలన కానీ, ఎన్విరాన్మెంట్లో ఆర్ వాటర్ కంటామినేషన్ వల్ల కానీ, ఫుడ్ కంటామినేషన్ వల్ల కానీ ఇటువంటి ఇన్ఫెక్షన్స్ రావచ్చు. సో ఈ విధంగా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు, లేకపోతే వామిటింగ్స్ కానీ మోషన్స్ కానీ అవుతున్నప్పుడు దానికి తగినట్టుగా టెంపరేచర్ కంట్రోల్ చేసే మెషర్స్ తీసుకోవటము, వామిటింగ్స్ అండ్ లూజ్ మోషన్స్ అవుతుంటే కనుక ఎక్కువ నోటి ద్వారా ఫ్లూయిడ్స్ ఎక్కువ ఇచ్చేటట్టు చూసుకోవటము, ఓఆర్ఎస్ ద్రావకాలు ఇవ్వటము. అలాగే ఫీవర్స్ అంటే డెంగీ జ్వరాల వలన కానీ మిగతా జ్వరాల వలన ఫీవర్స్ వస్తూ ఉంటే కనుక డెఫినెట్గా పిల్లల డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకుని దానికి తగినట్టుగా పరీక్షలు చేయించుకుని ట్రీట్మెంట్ ఇప్పించుకోవాల్సిన అవసరం ఉంటుంది.